తలంచి పుస్తకము చేతంగూనితిన్ నీవు నాయుల్లంబందు నన్నిలిచి జృంభణము సుశబ్దంబుల్ శోభిల్లంగా వల్కుము నాదు వాక్కునను సంప్రీతిన్ ఫుల్లాబ్జాక్షి భగవతీ భారతీ పూర్ణేందు బింబానన.
భగవతి అన్నాడు మరి భారతి.
నేను భగవతీ పాఠశాలకు ఎప్పుడు వచ్చి ప్రసంగం చేసినా ఈ పద్యం ముందు చదువుతాను. సభాధ్యక్షుడు, జాతీయ సాహిత్య పరిషత్తు అధ్యక్షుడు, ఆయన జాతీయ సాహిత్యానికి ఎవరన్నా అటు ఇటు అంటే ఎంత మాత్రం సహించినటువంటి నియమవ్రతుడు, పాఠ్యపుస్తకాల రచయిత గాజుల రవీందర్, ఈనాటి పెళ్లి కొడుకు, ముఖ్య అతిథి శ్రీ ఈవి శ్యాంప్రసాద్ లాల్ గారు. మొలక నవ్వుల వెన్నెల వెలుగువాడు, ఎప్పుడు చూసినా అట్లే నవ్వుతుంది. మొలక నవ్వుల వెన్నెల వెలుగువాడు, పలుకు తేనెల వాకయవు వాంగ్మయుండు, వలయు చేయూతనిచ్చెడి చెలిమికాడు,
ఓ,
సులలితాత్ముడవు శ్యామ సుందరుండు.
అది రాసి పెట్టు, చాలా బాగా వచ్చింది.
వారికి మా ఆత్మీయులు, అత్యంత ఆత్మీయులు, నిరంతర సాహితీ సాంస్కృతిక కార్యక్రమాలలో వారు నిమగ్నం అవుతూ మమ్మల్ని కూడా నిమగ్నం చేస్తున్నటువంటి వారు భగవతి రమణారావు గారు, ప్రముఖ కథారచయిత పెజారపు వినోద్ కుమార్ గారు, గవ్వల మూట అనే పేరుతో అప్పట్లో బాగా చెప్పుకునేవారు. బలగం సినిమా నటుడు సత్యం ఏలేశ్వరం గారు, తొలి ప్రతి స్వీకర్త గురువు గోపాలకృష్ణ గారు. పుస్తకాన్ని బృహత్కథ దగ్గర నుంచి ఇందులో ఆఖరి కథ దాకా సవిస్తరంగా సమీక్షించిన మా జాతీయ సాహిత్య పరిషత్తుకు మూలస్తంభం స్తంభంకాడి గంగాధర్ గారు, అనర్గళ వ్యాఖ్యాన స్త్రీ అనంతోజు పద్మశ్రీ,
ఆహా.
ఇది రాసి పెట్టుకో ఎప్పటికీ నిలబెట్టుకో. మా అనిత ఎప్పుడు కవితలు చదివేది, ఈ మధ్య పాటలు పాడుతున్నది. మొన్న మల్ల రామాయణం రోజున ఒక పాట పాడింది, ఇవాళ కూడా ఒక పాట పాడింది.
ప్రార్థన గీతం చదివింది. ఆశీర్వచనం మంత్రాలు చదివిన మా జిఎం గారికి, ఇంకా ఈ సభలో ఉన్న మనోహరాచారి అసలు మూలమైనటువంటి వ్యక్తి మనోహరాచారి గారికి, మనోహరాచారి గారి ధర్మపత్ని వసుధ గారికి, వారి కుటుంబ సభ్యులకు, సాహితీ బంధువులకు, ప్రముఖ కథా రచయితలు బివిఎన్ స్వామి ఉన్నాడు, కథా పరిశోధకుడు. ఇంకా అమ్మాయి ఉన్నది, అసలు మొదటి కథా రచయిత ఇక్కడ ఎల్ఐసిలో పనిచేస్తుంది. ఇంకా కొంతమంది కథా రచయితలు ఉన్నారు, రచయితలు ఉన్నారు. వేదిక మీద ఉండాల్సిన కవి పండితుడు డాక్టర్ కల్వకుంట్ల రామకృష్ణ. చాలా ఆనందంగా ఉంది నాకు, ఎందుకంటే కడుపు నిండినంత దండిగా ఉన్నది సభ. ఎప్పుడు సభ ఇంత బాగా ఉండదు, ఇవాళ చాలా ఆనందంగా ఉంది. అది మనోహరాచారి ఎంత మంచివాడో ఈ సభనే మనకు నిరూపిస్తున్నది. గాథలందు మరియు గానములందు తంత్రి మనోజ్ఞ వాద్య రీతులందు, గాథలందు మరియు గానములందు తంత్రి మనోజ్ఞ వాద్య రీతులందు ప్రౌఢ కాంతలందు రసికులు కానట్టి వారికి అదే శిక్ష వసుధలోన. కథల మీద ఎవరికి ఇష్టం ఉండదో వాడికి అదే శిక్ష, అంతకంటే శిక్ష లేదుగా. కథలు చెప్పితే వినాలని చిన్నప్పుడు పిల్లలకు కథలు చెప్తాం మనం. కథలు వినిపించటము, కథలు చదవటము రెండు లక్షణాలు ఉన్నాయి కథనం చేసేదాన్ని బట్టి. ముందుగా మనోహరాచారి కథ గురించి తర్వాత మాట్లాడు. మనోహరాచారి లేదా రవీందర్ ఇద్దరు కలిసి నన్ను ఆవిష్కర్తగా ఎందుకు పెట్టినారంటే నేను అసలు కథకుణ్ణి కాదు, అట్లని ఒక్క కథ మాత్రం రాసిన. ఎప్పటికన్నా ఇటువంటి పరిస్థితి వస్తే ఈయన ఎందుకు పెట్టిండ్రని ఎవరన్నా తిడతారేమో అని ఒక కథ రాసిన. అది పత్రికలో కూడా వచ్చింది, పుస్తకాల్లో కూడా వచ్చింది. అట్లా అనుకున్నారో మరి ఎందుకు అనుకున్నారో కానీ నన్ను ఆవిష్కర్తగా పిలిచిన మా రవీంద్ర గారికి, మనోహరాచారికి ధన్యవాదాలు చెప్తూ మనోహరాచారిని ముందుగా అభినందిస్తున్నాను. ఈ స్వీకర్త భోజరాయలు అని ఒక మాట అన్నారు. భోజరాయలు అంటే భోజుడేమో నవరత్నాల వంటి పండితులు ఉన్నటువంటి సభను నిర్వహించేవాడు, రాయలవారేమో అష్టదిగ్గజాలను నిర్వహించేవాడు. ఈ ఇద్దరితో సమానమైన వారిని భోజరాయలు అని మనం పిలుచుకుంటున్నాం. కానీ నాకు ఇవాళ కొత్తగా ఏమనిపించిందంటే వారు రాయలవారే. రాయలనాటి రసికత అని రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఒక గొప్ప వ్యాసం రాసిండ్రు, పండితులందరికీ తెలుసు. రాయలనాడు చాలా రసికత ఉండేదని. అంత రసికత ఉన్నవారు కనుకనే పద్నాలుగు మంది కావ్యకన్యలను పెళ్లి చేసుకున్నారు.
ఆ విధంగా ఇవాళ రాయలవారు అనాలి మనం.
ఇప్పటికే ఆడ రామకృష్ణ అన్న అక్కడి నుంచి బాణాలు చేస్తున్నాడు.
అట్లా ఈ విధ ఆ విధంగా ఇవాళ రాయలవారు అనాలి. ఇంకొకటి ఏమిటంటే గురువుల యొక్క ఆశీస్సులు, గురువులతో ఏర్పడినటువంటి ఒక బంధం ఎంత గొప్పది అంటే, ఇవాళ తొలి ప్రతిని ఆయన గురువు గోపాలకృష్ణ గారికి ఇచ్చినాడు మనోహరాచారి. ఆ గురువు మీద ఉన్న గౌరవం చేత తొలి ప్రతిని మనోహరాచారికి ఇచ్చినాడు. మనోహరాచారి నాకు ఎట్లా పరిచయము అంటే రామాయణ కల్పవృక్షంతో పరిచయం. అంతకుముందు నాకు తెలియదు. కరోనా కాలంలో రామాయణ కల్పవృక్షం అంతర్జాలంలో వ్యాఖ్యానం చెప్తున్నప్పుడు రవీందర్ పరిచయం చేసి మనోహర్ను పద్యాలు చదవమన్నాడు. అందులో పద్యాలు చదువుతుండగానే మొదటిసారి చూసిన, అంతకుముందు నేను మనోహరాచారిని చూడలేదు, అంటే మొన్న మొన్ననే పరిచయం. అది కూడా పద్య గాయకుడుగా పరిచయం. చాలా అందంగా చదువుతాడు పద్యాలు. ఆయన పద్యాలు చదువుతూ ఉంటే మనకు ఎంతసేపన్నా నేను కూడా వ్యాఖ్యానం చెప్పడం అనే సంగతి మర్చిపోయి చదవని అని చప్పుడు కూర్చుండేవాడిని. అంత అందంగా పద్యం ఎందుకు చదువుతున్నాడు అంటే, నేను ఒకసారి అడిగిన, ఇట్లా పద్యం నువ్వు ఎట్లా చదువుతున్నావా అంటే, సార్ మా గురువులు పలుగుల భూమారెడ్డి గారి దగ్గర నేను నేర్చుకున్నా అన్నాడు. అయ్యో ఎంత, అందుకనే గురువుల బంధం ఎంత గొప్పది అంటే, నేను కూడా పలుగుల భూమారెడ్డి గారి శిష్యుణ్ణే. నేను అరవై మూడు పంతొమ్మిది వందల అరవై మూడు అరవై నాలుగు అరవై ఐదులో మూడు సంవత్సరాలు తొమ్మిది పది పదకొండు తరగతులకు భూమారెడ్డి గారు తెలుగు చెప్పేవారు. మేము అందులో కూర్చునే వాళ్ళం. ఏ క్లాస్ అయినా ఎగబెట్టే వాళ్ళం కానీ తెలుగు క్లాస్ ఎగబెట్టే వాళ్ళం కాదు. ఆయన చాలా అందంగా పద్యాలు చదివేవాడు, మెల్లగా చదివేవాడు, మృదువుగా చదివేవాడు.
హనుమాల భూమయ్య గారు కూడా కదా.
ఆ హనుమాన్ల భూమయ్య ఇప్పుడు వైస్ ఛాన్సలర్గా చేసిన హనుమాన్ల భూమయ్య కూడా మా నాతో పాటు తొమ్మిది పది పదకొండు తరగతులు భూమారెడ్డి గారి దగ్గరనే చదువుకున్నాడు. అట్లా అని మేమిద్దరం భూమారెడ్డి గారు రిటైర్ అయిన తర్వాత భూమయ్య వస్తే ఆయన తీసుకొని స్కూటర్ మీద వాళ్ళ ఊరు పత్తిపాకకు ఇంటికి పోయి కలిసి వచ్చి ఒక పుస్తకం కూడా ఆయనకు అంకితం చేసినాడు భూమయ్య. అది ఇక్కడ ఆర్ట్స్ కాలేజీలో పెట్టించి ఇక్కడ అప్పటి మా హెడ్ మాస్టర్ను పిలిపించి ఇక్కడ అంకితం కార్యక్రమం ఏర్పాటు చేసిన భూమిరెడ్డి గారి ప్రభావం అంతా ఉండేది. అందుకని గురువుల ప్రభావం ఎట్లా ఉంటుంది అని చాలామంది గురువులు పండితులు మా రామాయణ కల్పవృక్షంలో చదివిన వాళ్ళు విన్నవాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. నేను రామాయణ కుటుంబం అని పిలుస్తాడు మా రవీందర్, అట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. అది ఇది ఎక్కడి అనుబంధం అని నేను ఆశ్చర్యపోయినా. భూమిరెడ్డి గారికి నేను శిష్యుడినే, నీవు శిష్యుడివే. కాకపోతే ఆయన మంచి వయస్సులో ఉన్నప్పుడు నేను శిష్యుడిని, కొంచెం పరిణత దశకు వచ్చిన తర్వాత నీవు శిష్యుడివి అని అనుకున్నాను నేను. భూమిరెడ్డి గారు చాలా అందమైన పద్యాలు చదివేవారు, సంక్రాంతిలో చదివేవారు. అది రమణీయ పుష్పవనం, ఆవనమందొక మేడ, మేడపై అది ఒక మారుమూల గది, ఆ గది తలుపులు తీసి మెల్లగా పదునైదేండ్ల ఈడు గల బాలిక పోలిక రాచపిల్ల జంకొదవెడు కాళ్ళతోడ దిగుతున్నది క్రిందికి మితమీరు. ఈ పద్యం మాకు భూమిరెడ్డి గారు ఎన్నిసార్లు చదివేది, అప్పుడే మాకు నోటికి వచ్చింది. ఇట్లాంటి పద్యాలు చాలా చదువుతుండేవారు. మీ అప్పుడు కూడా చదివినారో లేదో మా మనోహరాచారి తెలుసు, కానీ ఇవి చదివేవాడు. ఇంకా కొన్ని పద్యాలు ఉన్నాయి. అట్లా ఆయన భూమిరెడ్డి గారి శిష్యులు, నేను భూమిరెడ్డి గారి శిష్యుల్ని కావటం ఒక అవకాశం వచ్చింది వాళ్ళ ఆవిష్కరణ కావటానికి. ఇంకొకటి ఏమిటంటే తర్వాత తెలిసింది ఏమిటంటే ఆయన ఊరు ఎల్లాపూరు. ఆ ఎల్లాపూరు మాది పెగడపల్లి, మా పక్క ఊరు ఎల్లాపూరు, మా మండలంలోనే ఉన్నది అది. మా చిన్నప్పుడు ఎల్లాపూర్లో శ్రీరామనవమి ఉత్సవాలకు నేను వెళ్తుండేవాడిని. మేము చిన్నపిల్లలు అప్పుడు పోయి అక్కడ ఎగిరేది, ఆ గుడి ముందర వాళ్ళు హరికథలు చెప్పే దగ్గర అక్కడ ఇక్కడ ఎగిరేది. మా పక్క ఊరు కాబట్టి కొంచెం దగ్గరనే ఉండేది, నడిచిపోయేవాళ్ళం. మా పదిహేను కిలోమీటర్లు స్కూల్కు నడిచిపోయేవాళ్ళం, మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు మాకు లెక్క అప్పుడు. అట్లా ఎల్లాపూర్ మా ఎల్లాపూరా అని అట్లా కూడా నాకు ఆశ్చర్యం వేసింది. అట్లా మనోహరాచారితో ఒక ఆత్మీయమైన అనుబంధం ఏర్పడింది. మన ఊరివాడు, మా గురువుకు తాను కూడా శిష్యుడు. మేము ఒక విధంగా ఒక క్లాసులో లేకపోయినా ఒక గురువు దగ్గర శిష్యులము. ఆయన బాగా పద్యాలు చదువుతాడు. పద్యాల భూమిరెడ్డి గారు ఆయన ప్రభావం ఉన్నది అని ఇందులో చెప్పుకున్నాడు. అటువంటి వాడు పద్యాలు పాడతాడు. మరి పద్యాలు రాయకుండా కథలు రాశాడు అంటే సరే, పద్యం రాయటం కొంచెం ఈ ఇబ్బంది కావచ్చు. ఆయనకు కథకు బాగా పట్టుబడింది, భాష పట్టుబడింది. అందుకని ఏం చెప్పుకున్నాడు అంటే, నాకు తెలుగు భాషలోని రుచిని నేర్పిన మా పలుగుల భూమారెడ్డి గారికి నేను ఎల్లెడల నమస్కరిస్తాను ఇందులో రాసుకున్నాడు. ఇది ఆయనే చదువుతాడు, నేను చదివితే బాగుండదు. అట్లా కథలు రాసినాడు. ఈ పుస్తకాన్ని నేను ఇప్పుడే చూసిన. ఇందులో ఉన్న కథలు బహుశా వారధి అనే ఒక కథ ఉందేమో, వీళ్ళందరూ ఉపన్యాసం ఇచ్చే లోపల ఒక కథ చదివితే అది మాట్లాడవచ్చునని అనుకున్నాను. ఇందులో ఆ కథ లేదు. చాలామంది కవితా సంకలనాలలో ఒక కవితను పేరు అందులో పెడతారు, అట్లే కథా సంకలనంలో కూడా ఒక పేరు అందులో పెడతారు. కానీ నేను అట్లే అనుకున్నా, అందులో వారధి ఉంటుందా చదువుతానులే, అక్కడికి వెనక్కి ఏదన్నా ముక్క మాట్లాడవచ్చు అనుకుని చాలా నిబ్బరంగా ఉన్నా. తీరా తిరిగి చూస్తే ఇందులో అది లేదు. ఇది ఒక వారధి అని పేరు పెట్టుకున్నాడు. ఒకటి అన్ని కథలను కలిపినటువంటి వారధి. రెండవది అసలు వారధి అనేది మనకు ప్రధానంగా వారధి అనేది రాముడు సముద్రం మీద కట్టినటువంటి వానరులతో కట్టినటువంటి వారధే జ్ఞాపకం వస్తుంది. వారధి అంటే ఎవరికైనా వారధి అంటే వంతెన, వారధి అనేది అవతలికి దాటడానికి వాడుకునే సాధనము, ఉపకరించే సాధనం అంటారు. ఇది ఎప్పుడు కట్టినారు? రాముడు మొదట కట్టినాడు. అప్పుడు వారధి సముద్రం మీద కట్టినాడు. అది మనం ఇప్పుడు నదుల మీద కట్టడానికే వేల కోట్లు లక్షల కోట్లు అవుతుంది. ఆయన సముద్రం మీద కట్టినాడు, ఏం లేదు, వాటి కోతులతోటి కొండగలుగుతాడు కట్టి. ఆ వారధి ఎందుకు కట్టినాడు ఆయన ఇంతమందిని తీసుకొని అంటే తన భార్యను తెచ్చుకోవటం కోసం కట్టినాడు. ఇది రాముడు వారధి ఎందుకు కట్టినాడు? రావణుని చంపడానికి అనే సంగతి పక్కన పెట్టింది. రావణుని ఎందుకు చంపాలి? భార్య కోసం. అసలు భార్య కోసం వారధి కట్టిండు ఆయన. భార్యను తెచ్చుకోవడం కోసం అడ్డం వస్తే రావణుని చంపిండు, కానీ రావణుని చంపడానికి వారధి కట్టలే.
ఇది దాంపత్య ధర్మం. ఈ దాంపత్య ధర్మం అనేది స్త్రీ పురుషుల మధ్య ఉండేటువంటి ఒక ప్రేమ అనే వారధి. అట్లాంటి ప్రేమలు ఉన్నటువంటి వారధి భావము తెలిపేటువంటి కథలు ఇందులో ఉన్నాయి కనుక దీనికి వారధి అని పేరు పెట్టుకున్నాడని నేను అనుకున్నా. అన్ నేను ఆయన ఏం చేశాడు అంటే అప్పుడప్పుడు కొన్ని పత్రికల్లో వచ్చినవి నాకు ఇందులో ఈ వాట్సాప్లో పెట్టి, సార్ ఈ కథ చూసి మీ అభిప్రాయం చెప్పండి అని పంపేవాడు. నేను చదివేవాడిని. చాలామంది పంపుతారు, మా దేవేందరు మీకు వీలైనప్పుడు చదవండి అని ఇట్లాంటివి కొన్ని పంపుతుంటాడు చాలామంది. అందరివి చదువుతాను నేను, కానీ అందరికీ వెంటనే ఏమి బొమ్మలు పెట్టుడు, చప్పట్లు కొట్టుడు, ఏదన్నా పెట్టుడు, ఇవన్నీ నాకు అలవాటు లేవు. నేను చదువుతా ఊరుకుంటా. బాగా ఉబ్బిపోతే ఏదన్నా మాట్లాడతా, లేకపోతే చప్పుడే కూకుంటా. ఎందుకంటే తప్పు చెప్తే కోపానికి వస్తారు, బాగా మెచ్చుకుంటే అందరు బోలెడు మంది మెచ్చుకుంటున్నారు, నేను ఒక్కరిని మెచ్చుకోకపోతే ఏమైందని నేను ఊరుకుంటాను. ఆ సంగతి అట్లా ఉంచి అట్లా ఒక రెండు మూడు కథలు చదివిన నేను, అవి ఇందులో ఉన్నాయి. అందులో ఒక కథ చెప్తా. ఆ కథ ఎవరిది అంటే నాకు అనుమానం ఏంటంటే మా శ్యాంప్రసాద్ సార్ని చూసి రాసిండు అయ్యిందని అనుమానం వచ్చింది. దాని పేరు భాగ్యశ్రీ. అది నేను అందులో వాట్సాప్లో చదివింది. భాగ్యశ్రీ అని ఒక కథ రాశాడు. ఈయన కథల్లో ఉన్న ఇంకొక ఒక ఒకటి రెండు విశేషాలు ఏమిటంటే, కథా కథనంలో శిల్పం ఉంటుంది. కథ ఎట్లా చెప్పాలనేది అంటే మనకు కథ ఎవరన్నా చెప్తే వినాలనిపించేటట్టుగా చెప్పాలి, లేకపోతే కొంచెంసేపు విన్నాక ఏపో సుత్తి కొట్టకు, కథ చెప్పకు, చప్పుడే కూకో అని అనేవాళ్ళు ఉంటారు. అట్లే చదివితే కూడా ఒక పేజీ చదివినాక ఇది చదవబుద్ధి అయితే లేదు అని పక్కకు పెట్టేవాళ్ళు. అట్లా కాదు, కథను బాగా అయిపోయేదాకా చదివించేటువంటి లక్షణం ఉండాలి. అది మొదటి గుణం కథకు. అట్లాంటి గుణము మనోహరాచారి కథల్లో ఉన్నది. ఇంకొక గుణం ఏమిటి అంటే కథను చెప్పడం అనేది రెండు పద్ధతులు ఉంటాయి, అది నవలలో కానీ కథలో కానీ. ఒకటి, మా స్వామి అయితే చాలా రకాలు చెప్తాడు కానీ నాకు కొన్ని రకాలే తెలుసు కనుక చెప్తాను. ఒకటి కాలసరణి, రెండవది హేతు సరణి అంటారు. అంటే క్రానలాజికల్ ఆర్డర్. అనగనగా ఒక రాజు, ఆయనకు లేక లేక ఒక కొడుకు పుట్టినాడు. ఆ కొడుకు బాగా పెరిగి పెద్దవాడైనాడు. వాడికి ఏదో బుద్ధి పుట్టింది, నేను నాన్న నేను అడవికి పోతానన్నాడు. ఆ మంత్రి ఏమన్నాడంటే పోతే పోగాని రాకుమార ఉత్తరం దిక్కు పోకుమన్నాడు. ఆయన బయలుదేరి ఉత్తరం దిక్కుకే పోతాడు. ఇట్లా కథ నడుస్తుంది. ఇది ఏమిటంటే పుట్టిన కాడ నుంచి మళ్ళీ ఎట్లా జరుగుతుందో అట్లా కాలాన్ని బట్టి చెప్పేటువంటి కథ విధానం. అట్లా కాకుండా కథను ఎక్కడో మొదలు పెడతాడు. రాకుమారుడు యుద్ధం చేస్తున్నాడు అని మొదలుపెట్టి తర్వాత ఏం చేస్తాడంటే ఈ రాకుమారుడు ఎవరు అని వెనుకకి పోయి చెప్తాడు. దాన్ని హేతు సరణి అని అంటారు. ఒక సన్నివేశాన్ని చెప్పి అది ఎందుకు జరగాల్సి వచ్చింది అనే దాన్ని తర్వాత చెప్తారు. మనం ఫ్లాష్ బ్యాక్లు అంటాం. అట్లా దాన్ని హేతు సరణి అంటారు. ఎక్కువ కథలు హేతు సరణిలో ఉన్నాయి. నేను ఆ చదివిన రెండు మూడు కథలు చదివిన మూడు దాదాపుగా అట్లే ఉన్నాయి. అన్ని మెమోరీస్ ఉంటాయి. ఈ భాగ్యశ్రీ అనే కథలో ఒక ఎంగేజ్మెంట్ కోసం ఒక మిత్రుడు కారులో ప్రయాణం చేస్తూ ఆయన కన్ను మూసుకొని వెనక్కి వాలి ధర్మారం వచ్చింది, లక్షపేట వచ్చింది, మంచిర్యాల వచ్చింది. ఇక్కడ నేను ఇంకొక మాట చెప్తా. ఇందాక మా వినోద్ కుమార్ చాలామంది కథకులను గురించి చెప్పినాడు. తెలంగాణ ప్రాంతం నుంచి ఎవరైనా కథలు రాస్తే పాతకాలంలో పత్రికల్లో వచ్చేవి కావు. పత్రికలన్నీ విజయవాడ నుంచి వచ్చేవి. తెలంగాణ వాళ్ళు రాస్తే వీళ్ళ భాష బాగాలేదని వాళ్ళు వేసేవాళ్ళు కాదు. ఎవరో చాలా గొప్ప వాళ్ళు ఎవరైనా రాస్తే ఏదో కారణాలు ఉంటే తప్ప సాధారణంగా ప్రచురించేవాళ్ళు కాదు. తర్వాత తర్వాత అట్లాంటి అవకాశాలు వచ్చినాయి మనకి. స్థానికతను రాయటం, కథలలో స్థానికత ఉండటం. తెలంగాణ వాళ్ళు కూడా కవి కథలు రాస్తే పాతకాలంలో కథలు రాస్తే ఏం చేసేవారంటే గుంటూరు, విజయవాడను ఇంకొకటి ఏదో ఆ పేర్లే రాసేవాళ్ళు. లేకపోతే పరంధామయ్య గారి కూతురు అని రాసేవాళ్ళు. మన దగ్గర పరంధామయ్య అన్న పేర్లు మీరు ఎక్కడన్నా ఊళ్ళల్లో వింటున్నారా? మనం ఎక్కడ వినము. కానీ ఆంధ్రులు పెట్టుకునే పేర్లు వాళ్ళు రాసే పేర్లు పెట్టి కథలు రాసేవాళ్ళు. అదే పద్ధతిలో అవే ఊర్లు రాసేవాళ్ళు. మన స్థానికత అయినటువంటి విషయాలను రాయాలని ధైర్యం చేయటం తక్కువ. అసలు కథే వేయడంటే మళ్ళీ మన ఊరు పేరు రాస్తే వాడు వేస్తాడు అని భయపడేవాళ్ళు. అది క్రమక్రమంగా మారిపోయింది. ఇప్పుడు అన్నీ స్థానిక రావటం. కేవీ నరేందరు వాళ్ళ ఊరు గొల్లపల్లి దగ్గర చిల్వాకూడూరు, చిల్వాకూడూరు, జగిత్యాల, దరూరు, కోరుట్ల ఇట్లాంటి ఊర్ల పేర్లు పెట్టి ఆయన కథలు రాశారు. తర్వాత ఇవాళ మనోహరాచారి కథల్లో కూడా ఎల్లాపూరు, పత్తిపాక, ధర్మారము, లక్షపేట, మంచిర్యాల, చెన్నూరు, కారు ఎట్లా పోతే అట్లా ఊర్ల పేర్లు రాశారు. ఆ కారులో కూర్చున్న ఆయన ఏదో ఆయన గతం ఆలోచించుకుంటాడు. అక్కడికి పోతారు. నేను అదంతా చెప్తే మళ్ళీ సుదీర్ఘమైన కథ అవుతుంది. అక్కడికి పోయేటప్పటికి అక్కడ ఎంగేజ్మెంట్ అవుతున్నది మిత్రుంది. ఆ మిత్రుడు ఎవరు అంటే అడిషనల్ కలెక్టర్. నేను అందుకే ఆ సార్ను దృష్టిలో పెట్టుకొని రాసిందా ఏందా అనుకున్నాను. ఆ అడిషనల్ కలెక్టర్కి ఎంగేజ్మెంట్ అవుతుంది. అయితే చాలా సాధారణమైన పెంకుటిల్లు, పాత ఇల్లు.
పాత ఇల్లు, గుడిసె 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 ఇల్లు
ఆ పాత ఇంట్లో మామూలుగా పీటలు వేసి కూర్చోబెట్టినారు. ఆ పెళ్లి కూతురుని కూడా తీసుకొచ్చినారు. చిన్న మామూలుగా ఒక ఇరవై మంది వీళ్ళ తరపు, ఇరవై మంది వాళ్ళ తరపు, ముప్పై నలభై మంది చాలా సాధారణంగా చేసినారు, భోజనాలు చేసినారు. అయిపోయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఈ ఈ మిత్రునితో పాటు ఆ ఎంగేజ్మెంట్ అయిన పిల్ల అతడు కూడా వస్తుంటాడు. అక్కడ అడుగుతాడు, అరే నువ్వు అడిషనల్ కలెక్టర్ అయినావు, నీ హోదాకు తగినట్టు నీ స్థాయికి తగినట్టు నీకు ఎవరు పిల్లని ఇవ్వకపోయే వాళ్ళ, ఇంత చిన్న కుటుంబంలో పుట్టిన పిల్లను ఎందుకు చేసుకుంటున్నావు నువ్వు అని ఒక మాట అడుగుతాడు. అడిగితే ఆయన ఒక సమాధానం చెప్తాడు. ఏమంటాడంటే, నేను ఎప్పుడో డిగ్రీ చదివే రోజులలో మా అమ్మమ్మ ఊరికి పోయేవాడిని, మా అమ్మమ్మ ఇంటి పక్కనే ఈ పిల్ల ఉండేది, అప్పుడు మాకు పరిచయం అయింది. అప్పుడు నేను ఏమన్నా అంటే ఎప్పటికన్నా పెళ్లి చేసుకుంటే నిన్నే పెళ్లి చేసుకుంటా అని మాట ఇచ్చిన, ఆమెకు మాట ఇవ్వటమే కాక ఆమెకు మాట ఇచ్చినప్పటి నుంచి నేను డిగ్రీ పాస్ అయినా, తర్వాత ఇంజనీర్ చేసినా, తర్వాత సివిల్స్ రాసినా, ఇవన్నిటికీ వెనుక నా భాగ్యం ఆమె అనుకుంటున్నా, అందుకని ఆమెనే పెళ్లి చేసుకుంటా అన్నా. అంతకుముందు ఈ కారులో పోయినటువంటి మిత్రుడు ఆయన కూడా ఇట్లే చేసుకున్నాడు, కానీ ఆయన మనసులో తిట్టుకుంటూ పోయినాడు లోపల లోపల. ఎవరినైతే జ్యోతిర్మయ ఆమె పేరు, ఆమెను ఆమెను కూడా ఇట్లే పరిచయం చేసుకున్నాడు. ఏదో పని చేసే దగ్గర పరిచయం అయింది, ఆమెను పెళ్లి చేసుకున్నాడు. ఈయనకు ఇంత ప్రమోషన్ వచ్చింది, ఈయన పెద్ద ఆఫీసర్ అయిపోయిండు. ఆఫీసర్ అయిపోయినాక చీ నేను ఎంత పొరపాటు చేసినా ఈ జ్యోతిర్మయని ఎట్లా వదిలించుకోవాలి, నాకు ఇప్పుడు ఎవరన్నా బాగా సంపన్నులు పిల్లనివ్వరా అని అనుకుంటూ పోయిండు మనసులో.
పెద్ద పెద్ద సంబంధాలు.
కానీ మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఏమనుకున్నాడంటే, నేను కూడా జ్యోతిర్మయి పరిచయం అయినాకనే కదా ఇంత పెద్దవాడిని అయినా, చీ ఆమె కూడా నాకు భాగ్యశ్రీ అని మనసు మార్చుకున్నాడు. అంటే ఒక స ఇది వారధి. ఈ ఆయన ఆయన జీవితం నుంచి ఈయన నేర్చుకున్నటువంటి గుణపాఠము ఇది ఒక వారధి. ఇట్లాంటి వారధులు చాలా ఉన్నాయి. ఆయన ఆత్మనివేదన గురించి చెప్పినారు. ఆ తండ్రికి తద్దినం పెడుతూ ఉంటే ఇంకొక విషయం చెప్తాను. కథాకథనంలో ఇంకొక శిల్పం ఉంది మనోహరాచార్య దాంట్లో. ఏమిటి అంటే ఆత్మాశ్రయం ఉంటారు కవిత్వంలో, భావకవులు చెప్తారు నేనే అని. ఆకులో ఆకునై, పువ్వులో పువ్వునై, కొమ్మలో కొమ్మనై అని కృష్ణశాస్త్రి పాట పాడుతూ ఉంటాం మనం, ఇచ్చటనే ఆగిపోనా. ఇప్పటి వాళ్ళైతే ఏమంటారంటే, పో నిన్ను ఎవడు వద్దన్నాడు. అప్పటి కాలంలో అది చాలా గొప్ప కవిత్వం. అది ఆయన ఎందుకు ఏడుస్తున్నాడు అనుకుంటాం, అది ఆత్మాశ్రయం అంటాం. అంటే ఆయన ఏడుపు ఆయన ఏడుపు కాదు, మనందరి ఏడుపు. ఆయన పోతా అన్నది ఆయన ఒక్కడు పోడు కాదు, మనందరినీ తీసుకుపోవటం. అట్లా ఆత్మాశ్రయంలో తనకే జరిగిందని చెప్తే పాఠకుడు చదువుతున్న పాఠకుడు ఏమనుకుంటాడంటే తనకే అనుకుంటాడు. ఆత్మనివేదన కథలో చనిపోయిన తండ్రి ఆత్మ కొడుకు తద్దినం పెడుతూ ఉంటే వచ్చి చూస్తుంటుంది, మావాడు బాగానే చేసినాడని, చాలా బాగా చేస్తున్నాడు అని. ఈయన బాగా సంపాదించినాడు, తండ్రి సంపాదనతో ఈయన పెద్దవాడైనాడు కానీ తండ్రిని పట్టించుకోలేదు బతికినంత కాలము. ఈ తద్దినం మాత్రం చాలా పెద్దగా చేస్తున్నాడు, ఆయన రియల్ ఎస్టేట్లో బాగా సంపన్నుడు అయిపోయినాడు. అట్లాంటి ఫ్రెండ్స్ వచ్చినారు, వాళ్ళు వీళ్ళు వచ్చినారు. ఆయన మామ మాత్రం మామ మా అల్లుడికి ఖర్చు బాగా కావద్దని ఇంటి వెనుకకి పోయి సామాన్లన్నీ పొదుపు చేస్తున్నాడు. ఎంత సహజమైనటువంటి దృశ్యం ఇది. ఇట్లాంటి చాలా సహజమైన దృశ్యాలు మనోహరాచార్య చాలా రాసినాడు. ఆత్మాశ్రయంలో రాస్తాడు. ఈ కారులో పోయిన కథ కూడా అట్లే రాసినాడు. వెలుగు అనే కథలో ఒక సన్నివేశాన్ని రాసినాడు. అక్కడ గురువు శిష్యులు ఇట్లాంటివి ఉంటాయి. అందులో ఒక్క మాట నేను ఒక వాక్యం దగ్గర నేను ఆగిపోయినా.
తల్లి జ్వలిత కౌసల్య వలె లేచింది అన్నాడు. అందులోనే నా మనోహరాచారి వెలుగు కథలోనే అంతే.
సార్ దాని దాని.
తల్లి జ్వలిత కౌసల్య వలె లేచింది అన్నాడు. నేను బాగా ఆశ్చర్యపోయినా. మనకు కౌసల్య దుఃఖిత కౌసల్యనే, రాముడు అడవికి పోయినందుకు ఏడ్చిందే తప్ప జ్వలించింది అని లేదు. కానీ జ్వలిత కౌసల్య అనే ఒక కావ్యాన్ని మా హనుమాన్ల భూమయ్య రాసినాడు. ఆయన కౌసల్య ఎందుకు బాగా బాధపడిపోయింది అనే దృశ్యాన్ని వాల్మీకి అట్లా చెప్పలేదు. వాల్మీకి ఎక్కడో సూచనప్రాయంగా చెప్తారు, మహర్షులు సూచనప్రాయంగా చెప్తారు. కౌసల్య పాపం లోపల బాగా మండి బాధపడిపోయిందని ఎక్కడో ఒక మాట అన్నాడు ఆయన. ఆ ఒక్క మాటను తీసుకొని ఒక కావ్యం రాసినాడు భూమయ్య, జ్వలిత కౌసల్య. ఆ కావ్యం చదివిన బొమ్మలు వేసే బాపు ఈ పుస్తకానికి నేనే బొమ్మ వేస్తా అని ఆయన బొమ్మ వేసి పంపించిండు బాపు, అయిపోయింది. అట్లా ఈ జ్వలిత కౌసల్యను మరి భూమయ్య దగ్గర నుంచి పట్టుకొచ్చిందా, ఆయనకు సొంతంగా వచ్చిందా నాకు తెలియదు. ఒకవేళ భూమయ్య దగ్గర నుంచి పట్టుకొస్తే మేము అందరం భూమరెడ్డి గారి శిష్యులు, ఆ బంధం కూడా ఉంది మళ్ళీ. అది ఆయన భూమిరెడ్డి గారి శిష్యుడే, నేను శిష్యుడే, ఆయన శిష్యుడే. అంటే గురువుల యొక్క బంధం ఎట్లా ఉంటుంది, అక్షర బంధం ఎట్లా ఉంటుంది, ప్రేమ ఎట్లా ఉంటుంది, ఇది కూడా ఒక వారధి. ఇవాళ ఆయనకు నాకు ఈయనకు ఒక వారధి, ఈ కథల వారధి. ఇట్లా మనుషుల మధ్య ఉండేటువంటి ప్రేమ, తండ్రి కొడుకుల మధ్య ఉండేటువంటి ప్రేమ, తరాలకు తరాలకు మధ్య ఉండేటువంటి ప్రేమ, ఇదంతా ఒక వారధి. కానీ సినిమాల్లో ఉన్న ప్రేమ కాదు. దాని మీద ఒక మాట అన్నాడు, ప్రేమ అనే పదాన్ని సినిమా వాళ్ళు వ్యాపారానికి వాడుకున్నారు కానీ నిజ జీవితంలో అది లేదు అని ఒక మాట అన్నాడు. దాన్ని భాస్కర యోగి దీనికి ముందు మాట రాసి దాన్ని ఎత్తి చూపినాడు. దీనికి భాస్కర యోగి ముందు మాట రాసినాడు, వెల్దండి శ్రీధర్ రాసినారు, మన రవీందర్ కూడా మానవీయతకు సంబంధించిన గొప్ప కథలోనే ముందు మాటలు రాసినారు. అట్లా మనుషులకు మనుషులకు మధ్య ఉండే బంధాలు ఒక వారధి, తరానికి తరానికి ఉండే బంధాలు ఒక వారధి, దంపతులకు మధ్య ఉండేటువంటి ప్రేమ ఒక వారధి, గురువులకు శిష్యులకు మధ్య ఉండేటువంటి బంధాలు ఒక వారధి. ఇట్లాంటి ఈ అన్ని అనుబంధాలను రాసినాడు కనుక దీనికి వారధి అని పేరు పెట్టినాడని నేను అనుకుంటూ మనోహరాచార్యని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఆయన పద్యాలు మీరు కూడా వినండి. ఇప్పుడు కాదు అంటే ఇప్పుడు కూడా చదివితే ఒకటి చదువుతాడు కావచ్చు, కానీ ఎప్పుడైనా మీరు ఆ రామాయణం కార్యక్రమానికి వస్తే ఆయన పద్యాలు ఎంత అందంగా చదువుతాడో మనందరికీ తెలుస్తూ ఉంటుంది, అనుభవైక వేద్యం అవుతుంది. చాలామంది కూడా ఆయన పద్యాలు వినడానికి సంతోషిస్తారు. అట్లాంటి అటు పద్య గాయకుడిగా ఇటు కథా రచయితగా ఉన్న మనోహరాచార్యని ఆత్మీయుడు, మిత్రుడు ఆయనను అభినందిస్తూ, స్వీకర్తకు నమస్కరిస్తూ మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు.